హాయ్ అండి, ఇవాళ నేను సింపుల్గా చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, అలానే చికెన్ 65 మసాలా కొంచెం అండి, దీనికి సరిపడ సాల్ట్, కొంచెం లెమన్ అండి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి వేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను బాణీలు పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. ఇది హీట్ అయిన తర్వాత మనం ఈ చికెన్ ఇక్కడ ఫ్రై చేసేసుకోవాలి. నేను ముందే బాస్మతి రైస్ని ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. చికెన్ బాగా ఫ్రై అయిపోయిందండి, తీసేస్తున్నాను. చూసారా, చికెన్ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, 2 గుడ్లు, కొంచెం క్యాబేజ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇంకో బాణలి పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. అలానే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఎగ్గును వేసుకొని ఫ్రై చేయాలి. ఎగ్ కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను క్యాబేజ్ వేస్తున్నానండి. ఇప్పుడు నేను దీనికి సరిపడా సాల్ట్ మాత్రం వేస్తున్నాను. ఫ్రై చేసుకున్న చికెన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేస్తున్నానండి. ఒకసారి బాగా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ సోయా సాసు, అలానే చిల్లీ సాస్ అండి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ కారం అండి, అలానే కొంచెం ధనియాల పొడి, వైట్ పెప్పర్ అండి. ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇది మొత్తాన్ని మనం 5 to 10 minutes బాగా ఫ్రై చేసేసుకోవాలి. వైట్ పెప్పర్ వేయడం వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా సింపుల్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.